డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశపురం మండలం నల్లూరు గ్రామం హనుమాన్ కాలనీలో ఇటీవల నూతనంగా నిర్మించిన డ్రైన్ లెవెల్ ఎత్తైందని నీరు బకెట్లతో ఎత్తిపోతారా అని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు జనసేన కోఆర్డినేటర్ లీలాకృష్ణలు వ్యాఖ్యలను ఆర్బీకే సలహా కమిటీ చైర్మన్ పుట్ట కృష్ణబాబు గ్రామ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు శివశంకర్లకు ఖండించారు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం ఇచ్చేసిన సందర్భంగా హనుమాన్ కాలనీ వాసులు కోరిక మేరకు ఇరవై లక్షల రూపాయల డ్రైనేజీ నిర్మాణం కొరకు మంజూరు చేయడం జరిగిందని వారు మీడియాకు తెలిపారు హనుమాన్ కాలనీ ఏర్పడినప్పటి నుండి డ్రైనేజీ వ్యవస్థ లేక మురుగునీటి సమస్యలతో పడుతున్న ఇబ్బందులను ఎమ్మెల్సీ తోట దృష్టికి తీసుకుని వచ్చిన వెంటనే ఆయన గడప గడపకు మనవృత కార్యక్రమం నుండి ఇరవై లక్షలు నిధులు మంజూరు చేయడం ఆ కాలనీ వాసులు సంతోషం వ్యక్తం చేశారు కేవలం ఇండల్లో వాడకం నీరు డ్రైనేజీలోకి ప్రవహించేలా హనుమాన్ కాలనీ డ్రైనేజీ డిజైన్ చేయడం జరిగిందని ఆర్డబ్ల్యూఎస్ జే ఈ భాగ్యరాజ్ పేర్కొన్నారు సర్పంచ్ కురుపూడి శ్రీ రాంబాబు సచివాలయ ఇంజనీర్ వింటి వీరలక్ష్మి ఏఎంసీ డైరెక్టర్ కురుపూడి భువనేశ్వర్ పిఎస్ఎస్ వల్లూరి సూర్య వెంకట కృష్ణారావు పాల్గొన్నారు అదేంటంటే కంప్లీట్గా మనం లెవెల్స్ అవన్నీ పకడ్బందీగా వేసి మనం ఇంటి ఇంట్లోంచి వేస్ట్ వెళ్ళడానికి మార్గం కింద మనం చేయటం జరిగిందండి దీని ద్వారా ప్రతి ఇంట్లోనూ వేస్ట్ వెళ్ళేటట్టు మనం దీన్ని డిజైన్ చేయటం జరిగింది అలాగే మనం వాటం కూడా పెట్టడం జరిగిందండి ఇంకా మనకి ఇంటి నుంచి కనెక్షన్ దీంట్లో డ్రైన్లో కలుస్తానికి ఇంకా కొంచెం డ్రైన్ టైం ఉంది అది కూడా త్వరిగతిని మనం పూర్తి చేస్తాం ఈ హనుమాన్ కాలనీ ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏ ప్రభుత్వం వచ్చినా అది చేస్తాను ఇది చేస్తానని అనడమే తప్పించి ఎవరు చేసిన దాఖలాలు లేవు మొన్న గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఎమ్మెల్సీ తోట తిరుమతులు గారిని ఈ కాలనీ అందరూ కలిపి అయ్యా మాకు మురుకు నీరు పోయే మార్గాన్ని మాకు చూపించండి అని అడిగితే ఆయన ఇమీడియట్లీగా అధికారులతో స్పందించి అధికారులతో మాట్లాడి వాళ్ళ వాళ్ళ నీళ్లు బయటకు పోయేలాగా ఇమీడియట్లీగా మీరు దారి చూడండి అని చెప్పేసి అధికారులని చెప్పగా అధికారులు వెంటనే ఈ డ్రైన్ ఏర్పరిచారు ఈ డ్రైన్ ఏర్పరిస్తే మొన్న డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున బాబు గ్యా బాబు గ్యారంటీ అనే కార్యక్రమానికి లీలాకృష్ణ గారు ఆయన జత వేగుళ్ళ జోగేశ్వరరావు గారు వచ్చి ఈ డ్రైనేజ్ దగ్గర నుంచుని ఇది డ్రైనేజీ కట్టారా లేకపోతే గ్రౌండ్ హాలు కట్టారా అని చెప్పేసి వాళ్ళు చేసిన వాళ్ళని యదవ యదవ చేయడం జరిగింది వాళ్ళకి మేము చెప్పేది ఒకటే అండి మేము తోట త్రిమూర్తులు గారిని కోరుకున్నది ఏంటంటే మా ఇంట్లో నీరు బకెట్లతో పోసుకోవటం లేకుండా ఇంట్లోంచి బయట పోయే మార్గం ఏర్పడుతుందంటే మా గోడు విని ఆయన చేయడం జరిగింది ఇరవై ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఈ ఇరవై ఐదు లక్షల రూపాయల శాంక్షన్తో ఆయన మాకు ఈ మార్గం ఏర్పరిస్తే వచ్చిన చేసిన వారిని యధావా చేయడానికి ఈ లీలాకృష్ణ గారు జోగేశ్వరరావు గారు జెండాలు పట్టుకుని తయారవి వారు మా లో త్రిమతులు గారిని మాట్లాడటం జరిగింది వాళ్ళు ఎప్పుడు కూడా నల్లూరు ఎలాగుంది అని ఒక కరోనా టైంలో కానీ ఎలక్షన్ అయిన ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా నల్లూరు గ్రామం అడుగు పెట్టి ప్రజలను ఎప్పుడు చూడలేదు ఈ హనుమాన్ కాలనీని ఎక్కడా కూడా వాళ్ళు చూసింది పోలేదు ఈ రోజు వచ్చి ప్రజలు ఎలాగున్నారు అనేది చూడడానికి రాలేదు వాళ్ళు ఈ డ్రైనేజీ గురించి మాట్లాడడానికి వచ్చారు వాళ్ళకి నిజంగా శతశుద్ధి ఉంటే వాళ్ళు నిజంగా నాయకులే అయితే వాళ్ళ ప్రభుత్వంలో ఆపేసిన మా సచివాలయాన్ని జరిపించగలిగితే వాళ్ళు ఎంత ఎంత ఒత్తిది నాయకులు మేము మేము వాళ్ళని శబాస్ అంటాము ఇదే ఇదే టీడీపీ ప్రభుత్వం జగదీష్ గారు కోర్టులో వేసి సచివాలయం ఆపేశారు మరి అదేవిధంగా శిష్యుడు ఆయన మళ్ళీ ఆయన ఎవరో బయటోళ్ళేం కాదు జోగసరావు గారు ప్రథమ శిష్యుడు జగదీష్ గారు అటువంటిది ఈ కృష్ణం కనపడదు అలాగే జోగసరావు గారికి కనపడదు వీళ్ళిద్దరికీ కూడా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కనపడు అభివృద్ధి కార్యక్రమాలు కనపడవు అలాగే వేగుళ్ళ గంగాధర్ ప్రభాకర్ చౌదరి గారు ఏడు సెంటుల స్థలం ఎంతో అందంగా రైతు భరోసా కడితే అటువంటి చోట మాట్లాడరు ఎందుకంటే అది సుందరంగా తయారైంది కాబట్టి ఇది దీనికి అవుట్లెట్ దారి లేక ఇది కనబడుతుంది రేపు అవుట్లెట్ వేసి ఇంకో రెండు నెలల్లో వాళ్ళకి చూపిస్తాము ఇదే ఇదే లీలాకృష్ణ గారు దమ్ముంటే వచ్చి ఇక్కడ కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటానన్నారు రెండు నెలల తర్వాత వచ్చి వాళ్ళు కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకునేలాగా ఈ డ్రైన్ చేసి చూపిస్తామని పాలనీ వాసులుగా మేము చెప్పడం జరుగుతుంది నమస్కారం మరి నిన్న కాక మొన్న లీలాకృష్ణ గారు థర్టీ ఫస్ట్కి నల్లూరు రావడం జరిగింది మరి ఆయన మాట్లాడింది ఏంటంటే మాట్లాడింది డ్రైన్ గురించి డ్రైన్ అనేది మరి గతంలో మాత్రం ఎక్కడా డ్రైన్ అనేది మెయిన్ డ్రైన్ ఎలా ఉంటుంది అనేది మరి ఇవాళ జయ గారు చెప్పారు ఇక్కడ అదే డిపార్ట్మెంట్కి చెందిన జయ గారు మాట్లాడారు టేప్ నీరు వాటం పెట్టి చూపించి మరి అందరికీ క్వాలనీ వాసులకు అందరికీ చీవించారు మురికి వాటర్ అనేది వేస్ట్ వాటర్ ఎలా పోే అనే దానికి డ్రైన్ ఆయన వివరించి చెప్పారు జయ గారు లీలాకృష్ణ గారు ఎక్కడున్నా మీరు చూడండి రేపు వద్దున్న మీరు ఏదో అన్నారు తోట త్రిమూర్తులు గారు మీరు ఇది డ్రైనా ఏదో కొండ అన్నట్టుగా మాట్లాడారు మీరు మీరు సిద్ధంగా ఉండండి చేంబట్టుకుని ఇందులోకి నీరు పంపించి జేఈ గారు మొత్తం డిపార్ట్మెంట్ అంతా కూడా మీకు సీమించడానికి సిద్ధంగా ఉంది మీరు సిద్ధంగా ఉండండి తిరుమూర్తులు గారు కాళ్ళు కడుక్కొని నెత్తి మీద పోసుకుని తిరిగాని ఇది ఇది త్వరలోనే జరిగిద్ది మరి మీకు హై స్కూల్ గురించి మాట్లాడుతున్నారు మీరు హై స్కూల్ గురించి ఏమన్నా మీకు తెలుసా హై స్కూల్ పడిపోతుందని ఉపాధ్యాయులు బాధపడితే ఒక మాట చెప్తే త్రిమూర్తులు గారు చెప్పిన మాటకి మళ్ళా మీరు తిరిగి చెప్పలేదు ఆయన వచ్చి రామారామి ఎంత రెండు కోట్ల డెబ్బై లక్షలు కోటి డెబ్బై లక్షల రూపాయలు శనసం చేయించారు ఆయన ఆ బాలల మీద ఉంది ఆ స్కూలు మరి అటువంటి స్కూల్ని దేవాలయాన్ని నువ్వు కించపరిచావు ఇదేనా నువ్వు మంచిగా తిరుగు కించపరచావు ఏడంటే కించపరుతావు ఈ డ్రైన్ కట్టాక స్కూల్ పిల్లలకి ఏదో ఇబ్బంది వచ్చేసిందట ఈ డ్రైన్లోంచి పాములు వచ్చేసి కాలనీలో పడిపోతున్నాయట ఏంటిది ఎక్కడ పోతున్నాం మనం ఏం మాట్లాడుతున్నారు నోరు దగ్గర పెట్టుకుని అదుపులో మాట్లాడండి ఏం మాట్లాడినా మీరు మాట్లాడేస్తున్నాం కదా సాగిపోతుంది అంటే ఏం సాగదు ఇక్కడ సాగ ఏంటంటే గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఒక చుక్క నీరు ఇక్కడ పోయే మార్గం లేదు కుషించిపోతున్నారు కాలనీలో ఏదో పాపం భగవంతుడిలాగా ఆయన కనిపించాడు మాకు ఇవేళ తిరుమతుల గారు ఆయన ఇచ్చిన పాపానికి మీరు ఇదా సమాధానం ఏమీ కనపడటం లేదా నల్లూరులో మరి రైతు భరోసా కనపడతలేదా మీకు అది ఇంప్లిమెంట్ కాదా మరి డ్రైన్ కట్టలేదు కాదా మరి ఈ ట్రైన్కి ఇరవై ఐదు ఇచ్చారు అది కాదా మరి సచివాలయం మరి నీతోనే వచ్చాడు ఒక ఆయన మరి ఆయన శిష్యుడు ఎలా ఆపేత్తా చెప్పండి ఆయన కాలు కడుక్కోవయ్యా ఆయన కాలు కడుక్కొని బాబు ఆ స్టే తీసాయని చెప్పు ఆ జగదీష్కి ఇలా చేయండి అంతేగాని కట్టిన దానికి మీరు మరే మరే ఎంచేదంటే ఎంకరేజ్ చేయాలి తప్ప ఇలాంటి రూట్ మీరు ఎన్నుకుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని జనం తరిమి తరిమి కొట్టే రోజులు త్వరలో వస్తున్నాయి ఎట్టి పరిస్థితుల్లో మీకు దగ్గరే ఉన్నాయి ముహూర్తం ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా కూడా మీకు డిపాజిట్లు కూడా రాకుండా రోజుల దగ్గరలో ఉన్నాయి కంగారుపడికి లీలాకృష్ణ కృష్ణ ఏం చేయాలంటే నువ్వు మీరు మంచిది కాదు అది స్థాయి దిగి మాట్లాడటం అనేది నీకు స్థాయి ఇచ్చారు స్థాయిలో మాట్లాడాలి ప్రతీదీ కూడా ఆ తిరుముత్రుల గారి మీద బెడ్ వేయడానికే చూస్తున్నారు తప్ప మీరు పది మందిని తీసుకొచ్చి మీ వెనకాల లేరు కూడా తీసుకొచ్చి ఓట్లు వేసే పరిస్థితి కూడా మీకు లేదు కబరదా ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయించేది మేము రేపు నీ ఇదే కాలనీ వాస్తులు వాటర్ లేక మిమ్మల్ని తరిమి తరిమి కొట్టకపోతే మేము చూస్తాం ఇక్కడ చూద్దరు కానీ త్వరలోనే నువ్వు చేపట్టుకుంటూ రెడీగా ఉండు త్రిమూర్తులు గారు కాలు కడుకుని నెత్తి మీద పోసుకుంది కానీ